నిన్న చూసినట్లయితే నేపాల్ నుంచి వచ్చిన మన ఇండియన్స్ కూడా చాలా చా- మంచి కార్యక్రమంతో తీసుకొని వచ్చారు ఫ్లైట్ లో. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా బాగుందండి పరిపాలన, చాలా బాగుంది. ఆ నిజంగా నేపాల్లో మన వాళ్ళు చిక్కున్న వాళ్ళందరినీ తీసుకొచ్చి స్పెషల్ ఫ్లైట్లో ఎవరు ఏ గవర్నమెంట్ ఇప్పుడు దాకా అలాంటి పని చేయలేదు. మంచి చర్య తీసుకున్నారు. కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. Overall this government is very good.
Sir, అయితే సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ అయింది అంటారా?
No, undoubtedly undoubtedly super hit, no problem.
super hit అయిందంటారా? Sir, ఈ రోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలన్నీ మేమే కట్టించాము, మేమే చూసాము. ప్రస్తుతానికి ఇప్పుడు మెడికల్ కాలేజీలు ఏమీ లేవు. ఆ, ఎలా అనిపిస్తుంది సార్? ఇలాంటి మాటలు ఆడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అది మరి వాళ్ళు చేస్తున్నవన్నీ ఫాల్స్ అలిగేషన్లు అండి. అవన్నీ నమ్మదగ్గ విషయం కాదు. ప్రజలు నమ్మినంత అమాయకులుగా లేరు ఇప్పుడు ప్రస్తుతం. ఎందుకంటే ఇది వాళ్ళు చేసినవన్నీ మోసాలే. వాళ్ళు ఎంత చేశారో అంతా అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాల్లో ఎన్ని బాధలు పడ్డారో ప్రజలు అంతా తెలుసు.
చూసినట్లయితే లోకేష్ గారి పనితీరు ఎట్లా ఉందంటారు? IT minister ఒక ఉద్యోగాల అవకాశాలు కానీ కంపెనీలు కానీ ఇవన్నీ చూస్తున్నారు కదా.
బేష్, చాలా బాగుంది, చాలా బాగుంది, వెరీ గుడ్.
సార్, టోటల్ గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందంట.
ఆ ఉన్నదండి, నో డౌట్. ప్రజలకి చాలా నమ్మకం ఉంది.